హరి ఓం శ్రీ మాతృదేవో భవ.
ఓం శ్రీ మాతృదేవో భవ.
ఓం శ్రీ పితృదేవో భవ.
ఓం శ్రీ పితృదేవో భవ.
ఓం శ్రీ ఆచార్య దేవో భవ.
ఓం శ్రీ ఆచార్య దేవో భవ.
ఓం శ్రీ అతిథి దేవో భవ.
ఓం శ్రీ అతిథి దేవో భవ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
జై గురుదేవ.
జై గురుదేవ.
అమ్మ, ఈ పడాల గ్రామంలో ఉన్నటువంటి భగవద్భక్తులందరికీ కూడా, ఈ గృహస్థులకి, గ్రామస్తులకి అందరికీ కూడా, భగవద్భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన పడాల గ్రామం ఇచ్చేసినటువంటి అతిథులకి, గురుదేవులైనటువంటి విజయవాడ వాస్తవ్యులు వైవి రాజస్వామి గారు, గురుస్వామి గారికి, వారి భక్త బృందం వారికి, కానూరు నుంచి, అనపర్తి నుంచి, రాజమండ్రి నుంచి అనేక గ్రామాల నుండి వచ్చినటువంటి భగవద్బంధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. శివాయ గురవే నమః. ఆ శివుడే గురు రూపం ధరించి వస్తాడు. భగవంతుడు భగవంతుడు అనుకుంటాం. భగవంతుడు ఎక్కడున్నాడంటే దైవం మానుష రూపేణ, దైవం మానుష రూపేణ, మనిషి రూపంలోనే వస్తాడు.
మనుషుల రూపంలో ఉన్నాడు.
కైలాసంలో ఉన్నటువంటి శివుడే గురు రూపం ధరించి మన ముందుకు వచ్చి నిలబడతాడు. ఏం చేతంటే ఆ భగవంతుడిని మనం చూడడానికి చర్మచక్షులు సరిపోవు కాబట్టి ఈ చర్మచక్షులతో చూసేటువంటి శక్తి సామర్థ్యాలు, భక్తి, శ్రద్ధ, వినయం, సాధన మనకు లేవు కాబట్టి, ఇంకా ఎల్కేజీలో ఉన్నాం కాబట్టి, నేను ఉన్నాం కాబట్టి ఆ భగవంతుడు కైలాసంలో ఉన్నటువంటి శివుడే గురు రూపం ధరించి వస్తాడు. అందుకే దైవం మానుష రూపేణ, మనిషి రూపంలోనే వస్తాడు. వారే మన సద్గురు శ్రీ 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 భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. శ్రీ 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 భగవాన్ వెంకటేశ్వర స్వామి వారు నెల్లూరు జిల్లా గొలగమూడికే పరిమితం కాకుండా నెల్లూరు జిల్లా, ఇలాగ మన శ్రీకాకుళం అన్ని ప్రాంతాల్లో కూడా వారి యొక్క విషయాన్ని తెలియజేయాలి, వారి యొక్క ప్రచారం తెలుసుకోవాలని చెప్పేసి, తెలియజేయాలని చెప్పేసి మన విజయవాడ వాస్తవ్యులు పూజ్య గురుదేవులైనటువంటి వైవి రాజస్వామి గారిని ఎన్నుకున్నారు స్వామి. మరి మనం మన ఇంట్లో ఉన్నటువంటి మన సొంత పని చేసుకోవడానికే ఇవాళ చేద్దాంలే, రేపు చేద్దాంలే అని అలా బద్దగించి వాయిదేసేస్తాం. కానీ ఎక్కడ వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు, ఎక్కడ వెంకటేశ్వర స్వామి గురించి మనం తెలుసుకోవాలి, ఎక్కడ మన వెంకటేశ్వర స్వామి గురించి మనం స్మరించుకోవాలి, నామం చేసుకోవాలి, సత్సంగం చేసుకోవాలని ఎక్కడైతే భక్తులు ఉన్నారో ఆ భక్తుల కంట, ఆ భక్తులకి ఎంత ఉంటుందో తెలియదు కానీ వాళ్ళకంట 1000 వంతులు, 100 వంతులు కాదు 1000 వంతులు మన వైవి రాజస్వామి గారికి అంత కుతూహలం ఉంటుంది. ఆ గ్రామం అక్కడికి ఎప్పుడు వెళ్దాం, వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి మనం ఆ గ్రామం ఎప్పుడు వెళ్దాం, వారి ఇంటికి ఎప్పుడు వెళ్దాం, వారిని ఎప్పుడు సంతోష పెడదాం, ఎప్పుడు ఆనందింపజేద్దాం, ఎప్పుడు స్వామివారి యొక్క పూజ నామ సంకీర్తన, సత్సంగం, భజన ఇవన్నీ కూడా ఎప్పుడు చేద్దాం అనేటువంటిది నిద్ర ఉండదు ఆయనకి.
వెళ్దాం. వెళ్దాం.
ఆ కార్యక్రమం అయ్యేంత వరకు నిద్ర పట్టదండి ఆయనకి. ఏదైనా ఒక కార్యక్రమం తలపెడితే ఆ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా వారికి నిద్ర పట్టదు. ఆ విషయం నాకు తెలుసండి ఒకటి. రెండోది, ఆ స్వామివారి వెనకాలే మీరు, మీతో పాటు నేను కూడా అందరం కూడా వారి వెనకాల నడిచి వారి అడుగుజాడల్లో ఉండి వారికి చేయూతనిస్తూ వారిని ప్రోత్సహిస్తూ మీ వెనకాల మేము అందరం ఉన్నాం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఏకతాటిగా కలిసికట్టుగా ఉండి కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అయితే మేము ఈ తాడేపల్లిగూడెం అది చాలాసార్లు వచ్చామండి. మోటార్ సైకిల్ మీద అది తిరగడం అలవాటు. ఈ పడాల గ్రామం రావడం ఇదే మొట్టమొదటిసారి. అయితే మా ఊర్లో పడాల ఇంటి పేరు గల చాలామంది ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి. పడాల వెంకటరెడ్డి, పడాల సుబ్బారెడ్డి ప్రెసిడెంట్లు కూడా చేశారండి. ఆ పడాల అనేటువంటి ఇంటి పేరు గల ఊరి పేరు ఇదే ఉండడం అని ఇప్పుడు గ్రహించుకున్నాను నేను. మరి ఈ పడాల గ్రామానికి దగ్గరలో మరి ఇంత మూల ప్రాంతంలో ఈ వెంకయ్య స్వామి గారి గురించి సత్సంగం చేయాలి, పారాయణం చేయాలి అనేటువంటి సత్సంకల్పం ఎలా వచ్చింది ఏంటంటే, మన భగవాన్ వెంకయ్య స్వామి వారు ఒక సిద్ధ పురుషుడు, ఒక అవధూత, ఒక సిద్ధ పురుషుడు, ఒక యోగీశ్వరుడు. అంతేకాకుండా సాక్షాత్తు కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అంశ స్వరూపులు వారు. ఒక ఊరు ఒకటి ఉందండి, పెంటపాడు. అక్కడ బైరాగ మఠం అని ఒకటి ఉంది, బైరాగుల మఠం. 400 సంవత్సరాల క్రితం, సుమారుగా 400 సంవత్సరాల క్రితం ఆ పెంటపాడు దాటిన తర్వాత ఆ రోడ్డు పక్కనే బైరాగుల మఠం అని ఉంది. అందులో ఒక బైరాగ మహంత్ గారు అని చెప్పేసి ఒక ఆయన అక్కడ కూర్చుని సాధన చేసుకునేవారు. ఆంజనేయ స్వామిని ఉపాసన చేసుకుంటూ, ఆంజనేయ స్వామిని ఉపాసన చేసుకుంటూ ఆయన బ్రహ్మచారిగా ఉంటూ అక్కడ సాధన చేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడులాగా ఆర్ఎంపీ డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, హాస్పిటల్లో లేవు కదండి, నాటు వైద్యం అదైనా అన్ని ఊర్లోనూ ఉండేవారు కాదు. అందులో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఒంట్లో బాగోపోతే మంచం మీద పడుకుని ఉంటాడు కదండి రోగి, రోగి మంచం మీద పడుకుని ఉంటాడు, యోగి ఇక్కడ ఉంటాడు. రోగి మంచం మీద ఉంటాడు, యోగులు ఇక్కడ ఉంటారు, సత్సంగాల్లో ఉంటారు. ఆ రోగి మంచం మీద ఉన్నటువంటి రోగిని నలుగురు నాలుగు కోళ్ళు పట్టుకుని తీసుకెళ్తున్నారు.
తీసుకొచ్చారు.
ఒక వైద్యుడి దగ్గర తీసుకెళ్దాం, ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నారో అడుగుదాం అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తా ఉంటే ఆ కోనేరు దగ్గర, ఆ పెంటపాడు దగ్గర కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర ఆంజనేయ స్వామి ఉపాసన చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆ బైరాగి వీళ్ళు ఏడుస్తూ తీసుకెళ్తున్నారు. ఏమయ్యా ఏడుస్తున్నారు ఏంటి ఏమైందంటే, ఈయనకు ఒంట్లో బాగోలేదని, మాకు బాగా కావాల్సిన అయినా, మా ఊరికి పెద్ద దిక్కైనా ఒంట్లో బాగోలేదు, చాలా మంచి ఆయన, దాన ధర్మాలు చేసేవాడు, అన్నదానాలు చేసేవాడు, చాలా మంచి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసేవారండి, రామనామ సంకీర్తనాలు చేసేవారు. ఇటువంటి వ్యక్తి కాలం చేసేస్తాడేమో అని భయం వేస్తుంది మాకు, అంచేత ఏదో ఒక వైద్యులు దొరకకుండా ఉంటారని తీసుకెళ్తున్నాం అంటే ఇలా తీసుకురండి దింపండి అని చెప్పేసి దింపారు. దింపిన తర్వాత ఆయన దగ్గర ఉన్నటువంటి మంత్రజలం కమండలం ఉంటుంది కదండి, ఆ కమండలో ఉన్నటువంటి నీళ్లు తీసుకుని ఆ రోగి మీద జల్లితే లేచి కూర్చుని ఏ నడవరా అని చెప్పేసి అన్నాడు.
లేచి కూర్చున్నారు. హుహు.
మరి మహాత్ములు సిద్ధపురుషులు వాళ్ళు ఏది చెప్తే అది అవుతుంది కదండి.
అదే.
ఇంకా బతకడో చనిపోతాడా అన్న వ్యక్తి లేచి కూర్చుని నడిచేసాడంతే, ఎంతో ఆరోగ్యవంతుడయ్యాడు.
లేసి కూర్చుని నడిచాడు.
ఈ సంఘటన ఇలా ఈ పక్కన కోనేరుకి ఈ పక్కన జరుగుతూ ఉంటే అవతల ఒడ్డుని, కోనేరుకి అవతల ఒడ్డుని నూజివీడు జమీందారు గారు యాత్ర చేస్తూ అక్కడ బస చేశాడండి.
హ్మ్. బాగా ఉంది ఆయన. హ్మ్.
అక్కడ బస చేశాడు. బస చేస్తే ఈ వింతంతా కూడా అక్కడ భట్లు అది చూడడం చెప్పడం ఇవన్నీ అయ్యి నూజివీడు జమీందారు గారు వచ్చి మీది ఏ ఊరు ఏంటి ఎలా చేశారని చెప్పేసి ఆయన మెచ్చుకుని, అప్పుడు మీరు ఈ గ్రామంలో నేను బాటసారిని ఓ చోట ఉన్నాం, బైరాగులు మేము ఓ చోట ఉన్నాం, అలా తిరుగుతూ ఉంటాం అని చెప్పేసి అంటే అలా కుదరదండి స్వామి, మీరు ఇక్కడ ఉండండి, మీరు ఒక మఠం ఏర్పాటు చేసుకోండి, మీ మఠానికి మేము మాంగన్యం ఇస్తాం, 10 పుట్లు భూమి ఇస్తాం, 10 పుట్లు అంటే 100 ఎకరాలు, 10 పుట్లు అంటే ఆ రోజుల్లో పుట్లు అనేవారు, 10 పుట్లు ఇస్తాం భూమి అది మీరు ఇక్కడ ఉండండి అంటే 100 ఎకరాలు వారికి నూజివీడు జమీందారు గారు మఠం అది స్థాపించి 100 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆయన బ్రహ్మచారి, కేరళ అన్నమాట, ఇది ఒరిస్సా అన్నమాట అండి. ఆయనది ఈ బైరా కింద ఉన్న ఆయనది అసలూరు ఒరిస్సా అండి.
ఒరిస్సా.
ఒరిస్సా స్టేట్లో పుట్టి పెరిగి అక్కడ మంత్ర సాధన అది చేసుకుని తీర్థయాత్రలు అలాగ పాదయాత్ర చేసుకుంటూ అక్కడ ఆగి అక్కడ బాగుంది వాతావరణం అక్కడ కూర్చుని సాధన చేసుకుంటుంటే ఈ సంఘటన జరిగింది. నూజివీడు జమీందారు గారు చూసి విని మీరు ఇక్కడ ఉన్న మఠం ఏర్పాటు చేసుకోండి, మీకు 10 పుట్లు భూమి ఇస్తామని చెప్పేసి 100 ఎకరాలు, 10 పుట్లు అంటే 100 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆయన అక్కడే ఉండి సాధన చేసుకుంటూ ఉండేవారు. వచ్చినటువంటి భక్తులు యాత్రికులకు అందరికీ కూడా భోజనాలు పెట్టేవారు. వికలాంగులు ఎవరైనా వచ్చినా భోజనాలు అక్కడ ఉండడం, భోజనాలు పెట్టడం, అనాథలకు అది ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉండేవారు. అయితే 1940వ సంవత్సరం అంటే సుమారుగా 85 సంవత్సరాలు ఇప్పటికే, ఇది 2025 కదండి, 1940 సంవత్సరంలో జరిగినటువంటి ఒక సంఘటన. ఈయన ఆంజనేయ స్వామి ఉపాసకుడు. మీరు ఏదైనా మందిరం కూడా మఠం అది పెట్టుకోండి అని చెప్పేసి అంటే ఏదో గుడి ఏదో ఒకటి కట్టాలి కదండి, ఆ గుడిలో విగ్రహం పెట్టాలి కదా. ఈయన కృష్ణుడు భక్తుడు. ఏం భక్తుడు అండి?
కృష్ణుడు.
కృష్ణుడు భక్తుడు. ఈయన బ్రహ్మచారి, పెళ్లి అది చేసుకోలేదు. అంచేత ఎక్కడైనా కృష్ణుడి గుళ్ళు ఉంటే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, శ్రీ రుక్మిణి సమేత లక్ష్మీనారాయణ స్వామి అని అలా ఏవో ఉంటాయి, ఇద్దరు భార్యలతోటి ఉంటుంది. లేకపోతే రాధాకృష్ణుడి విగ్రహం ఉంటుంది. కానీ ఈయన కృష్ణుడి విగ్రహం ఒకటే ప్రతిష్ఠ చేశాడు. ఈయన బ్రహ్మచారి కాబట్టి కృష్ణుడిని బ్రహ్మచారిగానే అక్కడ ప్రతిష్ఠ చేసి పూజలు అవి చేస్తూ ఉండేవారు అనమాట. అక్కడ గోపాలస్వామి, ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు, గోపాలస్వామి మూల దేవుడి కింద అక్కడ ఏర్పాటు చేసిన మఠం, భోజనాలు అవి ఏర్పాట్లు మామూలే. 1940వ సంవత్సరంలో అండి ఒక గోమాత, 1940వ సంవత్సరంలో ఒక గోమాత ఆ గోపాలస్వామి గుడి చుట్టూ ఆ ప్రహరీ గోడ లోపల గుడి చుట్టూ కూడా ప్రదక్షిణం చేసేది.
గుడి చుట్టూరు.
రాత్రిళ్ళు పగలు ఏమి తినకుండా పచ్చగడ్డి, తవుడు ఇవన్నీ ఇస్తారు కదా, సేవకులు ఇస్తారు కదా అండి. ఆ ఏమీ తినకుండా గోమాత ఏమీ తినకుండా నిద్రపోకుండా పగలు రాత్రి కూడా 21 రోజులు ప్రదక్షిణం చేసిందండి. 1940వ సంవత్సరంలో ఒక గోమాత 21 రోజులు ప్రదక్షిణం చేసి స్వామివారికి గర్భగుడికి ఎదురుండగా కూర్చుని స్వామివారిని దర్శనం చేసుకుని బుర్రా దిగిపి కాలు మీద కూర్చుని సాష్టాంగ నమస్కారం చేసి శరీరం వదిలేసింది.
సమాధి అయిపోయింది. అది ఎప్పుడో కాదండి, 1940వ సంవత్సరంలో సుమారు 85 సంవత్సరం భక్త ఆంజనేయ స్వామి దేవాలయం అన్నమాట. అది అటువంటి సిద్ధపురుషులు ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే సాధన చేశారో ఇటువంటి సిద్ధపురుషులను తీసుకొచ్చి కూర్చోబెడతారు భక్తుల రూపంలో. అందుకే దైవం మానుష రూపేణ. ఇక్కడ మరి పడాల్లో తాడేపల్లి కూడా ఉంది, ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి కదండి చుట్టుపక్కల.
చుట్టుపక్కలండి.
మరి ఎక్కడ రాకుండా ఇక్కడికే ఎందుకు వచ్చారంటే వాళ్ళు సిద్ధపురుషులు బైరాగులు చేసినటువంటి సాధనా బలం వల్ల సిద్ధపురుషులు ఇటువంటి మహనీయుల్ని తీసుకొస్తారు. వెంకయ్య స్వామి ఏమన్నారండి, ఎక్కడెక్కడ రామాలయాలు ఆంజనేయ స్వామి గుళ్ళు ఉన్నాయో అన్ని చోట్ల నేను వచ్చేస్తాను అని చెప్పేస్తాను.
ఊరూరా గుళ్ళు వస్తాయి అన్న, ఊరూరా గుళ్ళు వస్తాయా?
ఆ ఊరూరా గుళ్ళు వచ్చేస్తాయని.
అలా పడాల గ్రామంలో గుడి వస్తుందండి ఫస్ట్.
ఒకప్పుడు 1984వ సంవత్సరంలో మా అనపర్తి ప్రాంతంలో షిరిడి సాయిబాబా అంటే ఏంటో తెలియదండి ఎవరికి. 1980 మా ప్రాంతమే కాదండి, ఏ ప్రాంతంలో చూసినా 1984లో షిరిడి సాయిబాబా అంటే ఎవరికి తెలియదు.
తెలీదు.
ఆ టైంలో 15వ తారీఖు 8వ నెల 1985 86వ సంవత్సరం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజు మధ్యాహ్నం 2 గంటలకి భాగవతుల మహాలక్ష్మి గారు రేలంగి చివటం అమ్మగారు స్నేహితురాలు, ఆ భాగవతుల మహాలక్ష్మి గారు అమృతాస్తాలతోటి నా చేత అక్కడ శ్రీ దత్తసాయి సత్సంగం అని పెట్టించాను నేను. 15/8/1996 అండి, 1986 శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం మధ్యాహ్నం సత్సంగం పెట్టింది. అప్పుడు ఆ తర్వాత షిరిడి సాయిబాబా ఇప్పుడు ఈ ఊరాళ్ళందరూ మన వెంకయ్య స్వామి మందిరం కట్టాలని ఎలా సంకల్పం చేశారో అప్పుడు మేము అనుకునేవాళ్ళం, చిన్నపిల్లలు కుర్రాళ్ళం. అప్పుడు ఎవరో ఈ సాయిబాబా ఎవరో ముష్టాలు కూడా గుళ్ళు కట్టేస్తున్నారు వీళ్ళు అనుకునేవారు. అంటే అప్పట్లో 86, 84లో ఎవరికి బాబా గారి గురించి తెలియదండి.
6లో తెలీదు.
మరి ఈ రోజున ఊరూరు ప్రతి గ్రామంలోనూ చిన్నదో పెద్దదో షిరిడి సాయిబాబా గుడి, తర్వాత ప్రతి ఇంట్లోనూ సాయిబాబా భక్తులు. అలా సాయిబాబా గుడి సాయిబాబా భక్తులు ఎలాగైతే ఉన్నారో ఈ రోజుని ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క గుళ్ళు గోపురాలు మందిరాలు మహాన్నదానాలు అలా జరుగుతాయి.
వెంకటేశ్వర
ఇది సత్యం. ఇది భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క అనుగ్రహం ఆశీస్సులు. అంచేత ఈ దగ్గరలో బైరాగుల మఠం ఉండడం వల్లనే మనకి ఆ స్వామి అటువంటి మహంతులు అటువంటి బైరాగుల యొక్క సంకల్పం వల్ల ఆ భక్తులు నోటి ద్వారా వాళ్ళ సంకల్పం కలిగి ఎక్కడ విజయవాడ, ఎక్కడ అనపర్తి, ఎక్కడ కానూరు ఇలా అందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు కదా స్వామి.
పలుకుతాడు.
లేకపోతే ఉత్తప్పుడు రండి రండి అంటే వస్తాంలే అంటాం కానీ రాలేము.
రాలేమండి.
అంచేత సిద్ధపురుషులు బైరాగులు మహాత్ములు చేసేటువంటి విధి విధానం ఇది. ఇప్పటికీ కూడా సంతానం లేనటువంటి భక్తులు ఎవరైనా ఉంటే అక్కడ ఆ గోమాత దగ్గరికి వెళ్ళి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని చేస్తే సంతానం కలుగుతుంది. ఇది ఎక్కడో కదండి, టెంట్ మనకి ఇప్పుడు ఉన్నటువంటి పడాలకి 8-9 కిలోమీటర్లు అనమాట.
దగ్గర
అది మామూలు గోపాలస్వామి గుడే అనుకుంటాం, ఆంజనేయ స్వామి గుడే అనుకుంటాం.
అదే దాన్ని వెనక తెలియదు కదండి.
కానీ దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారంటే ఒక సిద్ధ పురుషుడు ఉంటాడు ఏదైనా సరే. అంచేత కైలాసంలో ఉన్నటువంటి శివుడన్నా గురువన్నా మనలో ఉన్నటువంటి ఆత్మన్నా మూడు ఒకటే, మూడింటికి తారతమ్యం లేదు.
తర్వాత మాకు కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో 19/8/1996 సంవత్సరంలో ఓం శక్తి సత్సంగం అనేటువంటి పేరుతో సత్సంగం స్థాపించామండి. అది 19/8/2025 రేపు ఆగస్టు 19వ తారీఖు 29 సంవత్సరాలు పూర్తి 29వ వార్షికోత్సవం. ఆ వార్షికోత్సవం కార్యక్రమానికి మన విజయవాడ వాస్తవ్యులు వైవి రాజస్వామి గారిని ప్రవచనం చెప్పడానికి మేము సభాముఖంగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఒక అరగంట సేపు. ఏమా ఇంకా భక్తులు ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చండి. అది ఏదో చిన్న కార్యక్రమం 19/8/1996లో పెట్టాము ఓం శక్తి సత్సంగం అని 29వ వార్షికోత్సవం. రేపు ఆగస్టు 19వ తారీఖు 29వ సంవత్సరం పూర్తవుతుంది. ఆ సందర్భంగా ఆ ఉదయం 18వ తారీఖు ఉదయం వెంకటేశ్వర పారాయణం అక్కడ చాలాసార్లు గతంలో చేసాం. రాజమండ్రి దేవి అక్కయ్య గారు అని ఉన్నారు, పెద్ద అక్కయ్య గారు. వెంకటేశ్వర పారాయణం అది ఆవిడ అమ్మగారు చేయించేవారు. అమ్మగారు శిష్యురాలు ఈ మాతగారు అనపర్తమ్మ. ఈ మాతగారు దేవి అక్కయ్య గారు చేసేవారు. ఏదో అక్కడ ప్రసాదం పెడతారు కదా అని నేను వెళ్ళిపోతూ ఉంటాను. అక్కడ 18వ తారీఖుని ఆ దుని గుండం కార్యక్రమం అది ఏర్పాటు చేస్తున్నారు. వెంకటేశ్వర పారాయణం, అగ్నిగుండం దుని అదిని. ఆ మొన్నటి 19వ తారీఖు ఉదయం భక్తులందరి చేత సామూహిక కుంకుమ పూజలు అక్కడ జరుగుతూ ఉంటాయి. వాళ్ళ సాంప్రదాయం శ్రావణ మాసం వరలక్ష్మీదేవి దుర్గాదేవి పూజలు చేస్తారు. సాయంత్రం 6 గంటలకు మెయిన్ గోపురం వార్షికోత్సవం అనమాట. ఆ కార్యక్రమానికి ఒక అరగంట ప్రవచనం చెప్పడానికి వైవి రాజస్వామి గారిని సభాముఖంగా రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పడాల గ్రామస్తులు, ఇంటి గృహ యజమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నారాయణ ఆది నారాయణ.